hmtv ప్రేక్షకులకు నమస్కారం. మగువ మగువ కార్యక్రమానికి స్వాగతం. ప్రతి వారం విభిన్న రంగాల్లో నిష్ణాతులైనటువంటి మహిళలను మీకు పరిచయం చేస్తోంది మగువ మగువ. ఇదే అంశంలో భాగంగా ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ మనతో పాటు ఉన్నారు. ఈ కాలంలో మహిళలు ఇంటి పని చేస్తూ, బయట వర్క్ చేస్తూ ఏదైనా ఒక కళలో రాణించడం అనేది చిన్న విషయం కాదు. అలా హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తూ, మరొక వైపు స్కెచ్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తూ, పెయింటింగ్ వర్క్స్ చేస్తూ, దాంట్లో కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ని సంపాదిస్తున్నారు. ఎక్స్ట్రా ఇన్కమ్ అని ఎందుకు అంటున్నాను అంటే, ప్రతి మహిళకి ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది ఖచ్చితంగా కావాలి. అట్ the same time కళలకి ఫస్ట్ ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే హౌస్ వర్క్స్లో చాలా ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు, జాబ్స్లో ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా ముఖ్యం ఇది. సో అలాంటి స్పెషల్ గెస్ట్ మనతో పాటు ఉన్నారు. వారిని మీకు పరిచయం చేస్తాను. వారెవరో కాదు, బ్యూలా గారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
Very nice meeting you. ఎందుకంటే thank you so much.
Pleasure to meet you too.
So ఎందుకంటే ఒక వర్క్లో కాన్సన్ట్రేట్ చేయడం అంటేనే చాలా కష్టం. ఎందుకంటే ఇంటి వర్క్స్ ఉంటాయి, ప్రెషర్స్ ఉంటాయి, ఎందుకు నీకు అని అంటూ ఉంటారు.
Yeah! Yes.
అలాంటిది మీరు సైమల్టేనియస్గా ఒక వర్క్ చేస్తూ, హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్గా చేస్తూ, దానికే టైం సరిపోదు నాకు తెలిసి.
<chuckles>
మళ్ళీ మీరు స్కెచెస్ ఇందాక చూశాను, ఇంకా మా ప్రేక్షకులకు కూడా చూపిస్తాను. అంత బాగా ఎలా చేయగలిగారు అసలు? ఫస్ట్ నుంచి వద్దాం. మీ స్టడీస్ ఏంటి, ఎక్కడ మీ ప్రాపర్?
హ్మ్. సో, మా ప్రాపర్ వచ్చేసి నేను నిజామాబాద్ నుంచి లైక్ మేము నిజామాబాద్‌లో మాకు మా ఫ్యామిలీ మొత్తం అక్కడ సిట్యుయేటెడ్ అనమాట. అండ్ then దాని తర్వాత ఇంటర్‌కి నేనిక్కడ హైదరాబాద్‌లోనే అల్వాల్‌లో లయోలా కాలేజ్‌లో చేశాను ఇంటర్. దాని తర్వాత డిగ్రీకి నేను విజయవాడకెళ్ళాననమాట. అక్కడ కేఎల్ యూనివర్సిటీలో I did my degree BCom honours with ACCA. And then దాని తర్వాత we shifted to Hyderabad for my sake. అది కూడా నేను పీజీ చేస్తాను, ఎంబీఏ చేస్తాను అంటే మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి షిఫ్ట్ అయ్యారనమాట హైదరాబాద్‌కి. And coming to my sketch journey, అదంతా చెప్పాలంటే యాక్చువల్‌గా అసలు నాకు దాంట్లో టచ్చే లేదనమాట.
అంటే మీరు చిన్నప్పుడు కూడా సైన్స్లో డ్రాయింగ్స్ వస్తాయి కదా, అవి కూడా అవి ఓకే.
అవి ఓకే. ఓకే. పర్లేదంటే లైక్ మా క్లాస్‌లో చాలా మంది ఇంకా బాగా వేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
<laughs> అవునవును.
బట్ నేను కొంచెం ఓకే. అలా అలా మేనేజ్ చేసేదాన్ననమాట.
ఓకే ఓకే.
దాని తర్వాత లాక్‌డౌన్ టైమ్‌లో అందరూ ఖాళీగా ఉండే టైమ్‌లో my friends, some few of my friends started doing drawings అనమాట. పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. And then what I did is like నాకు వచ్చు కదా! నేను చేస్తాను. బొమ్మలే కదా వేసేయడము. చిన్న చిన్న కార్టూన్స్ బొమ్మలు వేద్దాము అని స్టార్ట్ చేశాను.
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
2020లో కరోనా టైమ్‌లో.
ఓకే ఓకే.
ఆ టైమ్‌లో నేను స్టార్ట్ చేశాననమాట. And then I used to ask people అనమాట. నా పోస్ట్‌కి కామెంట్ వేయండి. నా పోస్ట్‌ని కొంచెం రీచ్ వస్తది. నాకు చేయండి అలాగా.
ఫస్ట్ ఏ స్కెచ్ వేశారు మీరు?
షిన్‌చాన్‌ది. అది జస్ట్ ఒక బొమ్మ <chuckles> కార్టూన్ మాత్రమే. అది నార్మల్‌గా పోస్ట్ చేసి పోస్ట్ చేశాను. అది కూడా అప్సరా పెన్సిల్ ఎరేజర్, ఇంకా దేనికి ఏం వాడలేదు. అసలు నాకు స్కెచ్‌లో యాక్చువల్‌గా చాలా విభిన్నమైన విభిన్నమైన ఐటెమ్స్ ఉంటాయన్నమాట.
ఇన్ని వాడతారని కూడా తెలిస్తుండదు కదా స్టార్టింగ్‌లో.
వెరైటీ టైప్స్. <chuckles> అస్సలు తెలీదు నాకు. అసలు తెలీదు. సో, వాళ్ళు అలా పోస్ట్ చేయడం వల్ల I got to know like వాళ్ళు చేస్తున్నారు, నేనెందుకు చేయొద్దు అని చెప్పేసి పెట్టాను. దాని తర్వాత నాకు నేనే అడుక్కోవడం అదంతా ఒక లాంటి ఇది అనిపించిందనమాట. దాని తర్వాత ఎందుకు మనుషులది వేయొద్దు? అంటే అప్పుడు ఆ టైంలో ఇన్‌స్టాగ్రామ్‌లో వేరే వేరే నేను ఎలాగైనా కార్టూన్ స్టార్ట్ చేశాను కాబట్టి ఫీడ్స్ మొత్తం అంతా కూడా స్కెచెస్ వేసే వాళ్ళదే వచ్చేదనమాట. అప్పుడు ఆలోచించా, అసలు వీళ్ళు ఎట్లా ఏస్తారు? ఇదొక అద్భుతంలాగా కనిపించేదనమాట. అరే! ఎలా వేస్తారు ఇదంతా? ఇది ఇంత బావుంటదా?
అవునవును.
మేబీ వాళ్ళు నేర్చుకొని ఉంటారు. లేదంటే అదొక వాళ్ళకు గిఫ్ట్ ఏమో అని ఆలోచించేదాన్ననమాట.
వాళ్ళకొక టాలెంట్ ఉంటది. యెస్. యెస్. ఆ!
Then తర్వాత ఒక పర్టిక్యులర్ యూట్యూబ్ ఛానెల్‌ని చూడడం స్టార్ట్ చేసిన. స్కెచెస్ ఎలా వేస్తారు? ఎలా చేయాలి? దానికేమైనా మెథడ్ ఉంటుందా? ఎలా ముందుకెళ్ళాలి అని ఒక ఛానెల్స్ చూడడం స్టార్ట్ చేసిన. సౌరవ్ జోషి అని చెప్పేసి అప్పట్లో ఆ అబ్బాయి చాలా బాగా ఏసేవాడు. ఇప్పుడు అన్ని వ్లాగ్స్ అదంతూ అంటూ బిజీ అయిపోయాడు. కానీ అప్పట్లో మంచి ట్రైనర్‌గా ఉండే అనమాట ఆయన. అట్లా స్టార్ట్ చేస్తూ, స్టార్ట్ చేస్తూ ఫస్ట్ వచ్చేసి నేను శ్రీదేవి గారి ఆర్ట్ పోర్ట్రేట్ ఏసినా అనమాట.
వేశారు. హ్మ్. హ్మ్.
అండ్ దాని తర్వాత మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా అదొక సంతోషం అనమాట. ఇది బాగొచ్చింది. అరే! వీళ్ళు అంటే లైక్ పోలికలు కలుస్తూ ఉన్న కొద్దీ మంచిగా ఒక ఇన్‌స్పిరేషన్, సాటిస్ఫాక్షన్, ఒక మోటివేషన్ లాగా ఉండేదనమాట.
ఓ సాటిస్ఫాక్షన్ వస్తుంది. హ్మ్.
దాని తర్వాత తర్వాత ఇంకా ఎక్కువ రియలిజం రావాలి అనే దాని మీద ఫోకస్ చేసిన, ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసిన. అట్లా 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 I came to this level. Realism అనేది ఉంది ఇప్పుడు నా పోర్ట్రేట్స్ మీద.
అంటే ఏకలవ్య శిష్యురాలనమాట మీరు. అసలు గురువు లేకుండా నేర్చుకోవడం.
<laughs> Yeah! True.
మామూలుగా ఏదైనా గురువు కావాలి ప్రతిదానికి.
Yes.
మీరు గురువు లేకుండా యూట్యూబ్‌నే గురువుగా చేసుకొని ఎంత టైం పట్టింది మీకసలు?
సో, 2020లో స్టార్ట్ చేశాను. 2021లో పోర్ట్రేట్స్ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
2021 టు ఇప్పుడు 2024. సో, 3, 4 ఇయర్స్ అలా పట్టింది.
హ్మ్.
ఇంత ఈ స్టేజ్‌కి రియలిజం అనేది రావాలి అనంటే.
అంటే ఇనిషియల్ స్టేజ్‌లో మీరు వేస్తున్నప్పుడు రాకపోయినప్పుడు ఇంకా ఎవరినైనా ఎక్కడైనా జాయిన్ అవుదాం, నేర్చుకుందాం అని అనిపించిందా?
హ్మ్. నో.
లైక్ అనిపించలే.
<chuckles> నేనే నేర్చుకోవాలి.
మీరే నేర్చుకున్నారు. ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేశారు ఇలా రావడానికి?
సీ, దానికి సెపరేట్ మెథడ్స్ ఉంటాయన్నమాట. So, I used to try, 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 try like గంటలు అని చూసేదాన్ని కాదు. ఎన్ని సార్లు వస్తే అన్ని సార్లు లైక్ మంచిగొచ్చే వరకు చేసేదాన్ననమాట.
ఓహ్ my God!
అంత Practice చేస్తూ ఉండే. Because corona టైమ్‌లో we were all free.
అవునవును.
No work was there and we were like very lazy and kind of thing.
హ్మ్. హ్మ్.
But ఆ టైంలో ఎందుకు వేస్ట్ చేయాలి టైమ్?
హ్మ్.
ఎందుకు నేను ఒకటి కొంచెం స్టార్ట్ చేయకూడదు? నాకంటూ ఒక సెల్ఫ్ ఇన్‌కమ్ ఉంటది.
హ్మ్. అప్పుడు మీరు జాబ్ చేస్తున్నారా?
ఫస్ట్‌లో ఏసిన తర్వాత
అప్పుడు లేదు.
లేదు.
ఓకే.
అప్పుడు నాకు తెలుసు. ఒకవేళ ఆర్ట్స్ అమ్మితే ఇట్లా వస్తదని నాకొక ఐడియా ఉండే. కానీ
చూసుంటాం కదా! ఆర్ట్ గ్యాలరీస్ అవన్నీ.
ఆ!
ఆ!
అలా చూసుండే. నేను నా కజిన్‌కి చెప్పినా అనమాట. See, one day I will do. One day నేనిది అమ్ముతాను. నాకప్పుడు మనీ వస్తాయి అని చెప్పేసి తనకి చెప్పి ఉంటాననమాట ఆ టైంలో.
ఆ! ఓకే.
దాని తర్వాత తర్వాత I started taking the commission works. మధ్యలోనే ఒక 2022 ఆ టైంలో కమిషన్ వర్క్స్ రావడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో, అందులో నుంచి కూడా ఇన్‌కమ్ రావడం స్టార్ట్ అయిందనమాట.
స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు జాబ్ కూడా లేదు కదా!
హ్మ్.
ఇంట్లో ఏం అనలేదా? ఇవన్నీ ఎందుకు? టైమ్ వేస్ట్ పనులు కదా!
హుహు.
ఫస్ట్ అనేది అదే. ఎందుకంటే డాన్స్ కానీ, లేకపోతే సింగింగ్ గానీ, మీరన్న ఈ డ్రాయింగ్స్, స్కెచెస్, పెయింటింగ్స్ ఏవైనా కానీ, మనం జాబ్ చేసినంత ఇన్‌కమ్ రాదు అని ఫస్ట్ అంటారు. అలా అనలేదా మీకు ఇంట్లో?
అన్నారు.
హ్మ్.
రిలేటివ్స్ అన్నారు. Even my dad was like "నువ్వు ప్రాపర్‌గా సెటిల్ అవ్వడం మీద ఫోకస్ చెయ్యు. చదవడం మీద ఫోకస్ చెయ్యు. అంతేగాని ఇదంతా ఎక్కడికి రాదు.
<chuckles>
ఎక్కడికెళ్ళలేం దీంతోని" అని చెప్పేసి అన్నారనమాట.
హ్మ్.
So, I didn't give up. One thing is that I didn't give up.
హ్మ్. హ్మ్.
Give up చేయొద్దు ఇంకా. అన్నారు అంటే అన్నారు. కానీ మనం చేసి చూపిద్దాం. చేసిన తర్వాత అప్పుడు అప్రిసియేషన్ వస్తది కదా!
హ్మ్.
అప్పుడు చూద్దాము. అప్పుడు వాళ్ళేమంటారో వాళ్ళ నోటి నుంచి ఏదొస్తదో అని I was waiting అనమాట.
సో, వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత, ఇదే నా కెరీర్ అని అనుకోకుండా, మళ్ళీ హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్‌గా ఎందుకు జాయిన్ అయ్యారు?
ఇండియన్ సైకాలజీ ప్రకారం చూస్తే పేరెంట్స్ మైండ్‌సెట్ ఎలా ఉంటుందంటే పాప కంపల్సరీ సెటిల్ అవ్వాలి.
<laughs> అంటే చూసేవాళ్ళు కూడా పెయింటింగా?
లేదంటే
స్కెచ్చా? అని అంటారు. బట్ అందులో వచ్చే ఇన్‌కము వాళ్ళు చెప్తే తప్ప తెలీదు ఎంతొస్తుందని కదా!
హ్మ్. చాలా ఎర్న్ చేస్తామండి. అసలు పెయింటింగ్స్ గురించి మీరు ఇమాజిన్ కూడా చేయలేరు.
అవును.
లైక్ బయట పెయింటింగ్స్‌ని లైక్ లాక్స్‌లో, క్రోర్స్‌లో అమ్మేవాళ్ళున్నారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
బట్ వీళ్ళకి అసలు ఐడియా ఉండదు.
అవును.
అంటే లైక్ ఇక్కడ ఎవరు అంతగా పర్టిక్యులర్‌గా ఆ వేలో వెళ్ళింది లేదు. ఆ ప్యాషన్ పట్టుకుంది లేదు.
ఏదైనా ప్రొఫెషనల్ జాబ్ చేసుకుంటే చాలు.
అంతే. అదొకటే కావాలి.
రిస్క్ వద్దు.
అంతే అది.
<laughs>
పేరెంట్స్‌కి అలానే ఉండే. నాకు స్టార్టింగ్ టైమ్‌లో చాలా ట్రబుల్స్ ఫేస్ చేశాను నేను.
హ్మ్.
Because నాకు లైక్ ఇనీషియల్ స్టేజ్‌లో నాకు లైక్ పెన్సిల్స్ కొనడానికి దానికి దీనికి మమ్మీని అడిగేదాన్ననమాట. మమ్మీ మనీ అంతే.
ఎందుకు వేస్ట్ అంటారు కదా! అవి ఎక్స్‌పెన్సివ్ ఉంటాయి కొంచెం.
యాహ్! చాలా ఎక్స్‌పెన్సివ్.
ఆ!
ఆహా! Because మనకొక సెట్ ఆఫ్ పెన్సిల్సే 600 వరకు పడతాయి. బట్ ఇంకా మనం మంచి పెన్సిల్స్ కొనాలి అంటే 2000 ప్లస్‌లో ఉంటాయి. అండ్ కలర్ పెన్సిల్స్ వచ్చేసి 23,000 అలా 60,000 దాకా ఉన్న పెన్సిల్స్ కూడా ఉన్నాయి.
<gasps> ఓహ్ my God! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఓన్లీ పెన్సిల్సే యూజ్ చేయమండి. చాలా మెటీరియల్స్ ఉంటాయి దాంట్లో. లైక్ స్మడ్జ్ చేయడానికి ఇంకోటి ఐటెమ్ ఉంటుంది. ఎరేజర్స్ కానీ, షార్ప్‌నర్స్ గానీ, లేకపోతే మేము యూజ్ చేసే ఐటెమ్స్ అన్నీ కూడా కొంచెం కాస్ట్‌లీయే ఉంటాయి.
ఓకే.
సో, ఆ బిగినింగ్ స్టేజ్‌లో ఎలా అంటే నాకేం జాబ్ లేదు. నేను చదివేదాన్ని. అండ్ లాక్‌డౌన్ టైమ్‌లో ఏమీ లేదు. ఒక పెన్సిల్‌తోని స్టార్ట్ చేసిన. అండ్ ఆ టైమ్‌లో కొనుక్కోవడానికి మమ్మీ కొంచెం పైసలు ఇయ్యవా? మమ్మీ కొంచెం ఇది <chuckles> అని అడుక్కునేదాన్ననమాట.
<chuckles> ఆ!
లైక్ పేరెంట్స్ దగ్గర అది కామనే అడగడం. అది మనము పిల్లలుగా షేమ్‌ఫుల్‌గా ఫీల్ అవ్వద్దు. బట్ ఆ టైమ్‌లో ఒక పాయింట్ వచ్చేది. ఇదంతా అవసరమా ఇప్పుడు?
హ్మ్.
ఇదంతా చేసిన తర్వాత నీకేమొస్తదని? ఇప్పుడు ఊరికనే పైసలు వేస్ట్ చేస్తున్నావు నువ్వు దీని మీద అని అనేవాళ్ళనమాట. అట్లా.
కళలెప్పుడూ స్ట్రెస్ రిలీఫ్.
యాహ్!
స్ట్రెస్ నుంచి బయటకు తీసుకొచ్చేస్తాయి ఖచ్చితంగా. ఏ కళ అయినా కానీ.
అవును.
మీకు ఎంతవరకు యూజ్ అయిందిది?
చెప్పాలంటే ఇప్పుడు ఏదన్నా నాకు సర్టెన్ టైం వరకు ప్రెషర్ గాని, స్ట్రెస్ ఉన్నప్పుడు జస్ట్ కూర్చొని పెయింటింగ్ ఏస్తుంటే అలా మునిగిపోతా అనమాట. అసలు తెలీదు టైం ఎంత వరకు అయిపోయిందో తెలీదు.
<chuckles> హ్మ్. హ్మ్.
అసలు నేను ఏం చేస్తున్నానో తెలీదు. బయట ఏం ఏం జరుగుతుందో పట్టించుకోను. అలా నాకు చాలా పీస్‌ఫుల్‌నెస్ ఇస్తది నాకు ఈ ఆర్ట్స్ అనేవి.
ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
See, even I used to dance. Like even MBA వరకైనా నేను డాన్స్ చేసేదాన్ని.
హ్మ్.
And I used to play sports too. Nationals వరకు వెళ్ళాను నేను స్పోర్ట్స్‌లో గూడా.
Very nice. ఆ!
సో, అవి గూడా ఆ కళలు గూడా నాకు ఒకలాంటి రిలీఫ్ ఇచ్చేవన్నమాట. So, people might think like దాంట్లో ఏమొస్తది?
హ్మ్.
ఏమొస్తది? ఏమొస్తది? మనీ అనే గాదు, మనిషికి పీస్ అనేది గూడా వస్తది.
కాదు. మీరు ఫస్ట్ అసలు ఈ స్కెచెస్ వేసిన తర్వాత దీన్ని నేను అమ్మొచ్చు అని ఎప్పుడు అనిపించింది మీకు?
హ్మ్. అస్సలు అనుకోలేదు. Because నేను ట్విట్టర్‌లో పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత పీపుల్ స్టార్టెడ్ అప్రిషియేటింగ్ అండ్ like ఇలా ఎంత బావుంది అది ఇది అది.
ముందు మీరు అడిగేవాళ్ళు లైక్ చేయమని.
యాహ్!
అక్కడి నుంచి ట్విస్ట్.
<chuckles> అక్కడి నుంచి people started like I am fan of you, like me art works అన్నీ బావుంటాయి.
<laughs> ఓకే.
ఇది అది అని చెప్పేసి ప్రైజ్ చేయడము.
హ్మ్.
So, I thought why not sell it? Like ఎందుకు దీన్ని సెల్ చేయొద్దు? ఎందుకు సేల్‌కి పెట్టేయొద్దు? చూద్దాము, ఆక్షన్‌కి పెడదాము అని చెప్పేసి ట్విట్టర్‌లో I started posting అనమాట.
హ్మ్. హ్మ్.
And then one fine day Pawan Kalyan గారి ఆర్ట్ గాట్ లైక్ సోల్డ్, అంటే 50,000కి సేల్ అయిందనమాట.
హుహు. Very nice.
That was the first time. And even I
మీకసలెలా అంటే సేల్‌కి పెట్టేసారా? లేకపోతే ఆక్షన్‌కా? లేకపోతే ఏం చేసారసలు? ఇన్‌స్టాలోనే పెట్టారా దాన్ని?
ఇన్‌స్టాలో ఫస్ట్ పెట్టాను. దాని తర్వాత ట్విట్టర్‌లో పెట్టాను.
హ్మ్.
ట్విట్టర్‌లో దానికి చాలా రెస్పాన్స్ రావడం స్టార్ట్ అయింది. ధరమ్ తేజ్ గారు యాహ్!
సాయి ధరమ్ తేజ్. హ్మ్.
ఆయన కూడా లైక్ ప్రైజ్ చేశారన్నమాట. చాలా బావుంది అని చెప్పేసి. Even director, producers they were complimenting me. And suddenly one person like మాకు ఒక మైండ్‌లో ఒక సౌండ్ అనమాట. ఇది అమ్మితే ఏమవుతుంది? అమ్ముదాం కదా! అని చెప్పేసి.
అప్పుడు అనిపించింది.
అప్పుడు అనిపించింది ఫస్ట్ టైమ్.
ఫస్ట్ టైమ్ మీకు. అంటే మీరు 2020లో స్టార్ట్ చేసాక పవన్ కళ్యాణ్ గారి స్కెచ్ ఎప్పుడు వేశారు?
And I don't remember exactly, but 2023లో maybe.
Okay. Okay.
ఆ టైమ్‌లో.
అప్పుడు స్టార్ట్ అయింది మీకు. అప్పుడు అంటే 3 ఇయర్స్ మీరు ప్రాక్టీస్ చేసి, చేసి, చేసి హార్డ్ వర్క్ అంతే గదా ఇదంతా.
యాహ్! అంతే.
ఓకే. ఆ! నెక్స్ట్?
సో, దాని తర్వాత ఆర్ట్ సేల్ అయిన తర్వాత దాని తర్వాత ఏది కూడా సేల్ అవ్వలేదు.
హ్మ్.
బట్ రీసెంట్‌గా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ఆర్ట్‌నే నేను మళ్ళీ సేల్‌కి పెట్టాను. And luckily I like మళ్ళీ అది కూడా సేల్ అయిపోయింది.
హ్మ్.
అది కూడా 30,000 ప్లస్‌కేమో సేల్ అయిందనమాట.
ఓహ్! Okay. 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 <chuckles> Very nice. So, first income కదా స్కెచ్‌లో.
యెస్.
మీకు అప్పటికి జాబ్‌లో జాయిన్ అయిపోయారు మీరు. జాబ్ చేస్తున్నారా?
హుహుహు.
ఆక్షన్ పెట్టినప్పుడు గూడా?
హుహు.
లేదు. సో, మీ ఫస్ట్ ఇన్‌కమ్ అది. ఏం చేశారు?
<chuckles>
<chuckles>
సో, సేవింగ్స్ అయితే చేశాను. But I got a phone, like మంచి ఫోన్.
నాకు తెలిసి మీరు మళ్ళీ స్కెచెస్ అవి కొనుంటారు కదా దాంతో?
కొన్నాను. యాహ్! <chuckles> మంచి మెటీరియల్, మంచి ప్లేస్, వర్క్ స్పేస్ మంచిగా I set it.
<laughs> ఓకే. హ్మ్. హ్మ్. ఇంకొంచెం Expand చేసుంటారు.
Yeah! ఆ! మంచిగా ట్రైపాడ్స్ అవన్నీ, లైట్ అవన్నీ కూడా కొనడం స్టార్ట్ చేసినా అనమాట అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అట్లా.
సో, ఫస్ట్ ఇన్‌కమ్‌తో ఒక ఫోను ఇలాంటి ఎక్స్‌పాండ్ అన్నీ చేశారు.
యాహ్!
నెక్స్ట్ మళ్ళీ ఆర్ట్ గ్యాలరీస్ అనేవి స్టార్ట్ చేస్తారు గదా! మీరు అలా ఆర్ట్ గ్యాలరీ ఏమైనా స్టార్ట్ చేసే ఆలోచన ఉందా? అండ్ డేలో ఎంతసేపు మీరు స్కెచ్ మీద ఉంటారు?
డేలో అయితే నార్మల్‌గా ఒక హాఫ్ డే ఓన్లీ దాని మీదనే కాన్సంట్రేషన్ చేసి కూర్చోవాలంటే ఒక హాఫ్ డే వరకు పడుతుందండి. లేదు ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, దాని ముందు కూడా చదివాను కాబట్టి ఒక 3 డేస్ అన్నా పడుతది నాకు టైం అది ఏయడానికి.
ఓకే.
గ్యాప్ తీసుకొని ఏయడానికి. And coming to art galleries అంటే యాక్చువల్‌గా నేనే ఎవరినన్నా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఆర్ట్ గ్యాలరీలో నా ఆర్ట్స్‌ని పెడదాము అని నేను ప్లాన్ చేస్తున్నాను. హోప్‌ఫుల్లీ అది మంచిగా అవుతే గాడ్స్ గ్రేస్ అది అయిపోద్దని అనుకుంటున్నాను.
అయిపోతుంది. యెస్.
దాని తర్వాత సొంతగా నేనే పెట్టాలి అంటే ఒక ఆర్ట్ స్కూల్ ప్లాన్ చేస్తున్నా అనమాట. ఒక ఆర్ట్ స్కూల్‌నే పెట్టడం నా డ్రీమ్.
అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ దీంట్లో ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్‌కి.
హ్మ్.
అండ్ మీరు స్కెచెస్ స్టార్ట్ చేసిన తర్వాత పెయింటింగ్ కూడా చేశారు కదా!
యెస్. యెస్.
అసలు పెయింటింగ్స్ ఏమేమి డ్రా చేశారు అసలు?
పెయింటింగ్స్ వచ్చేసి ఫస్ట్ అది కూడా షిన్‌చాన్‌తోనే స్టార్ట్ చేసిన because ఆ కార్టూన్ చాలా ఇష్టం.
<laughs> ఎందుకు మీకు ఇష్టమా?
నాకు చిన్నప్పుడు చాలా ఇష్టం ఉంటుండే. అండ్ అదొక జింక్సా లేకపోతే నార్మల్‌గా స్టార్ట్ చేసే టైంలో ఒక నమ్మకం టైప్. అంటే దీంతోని స్టార్ట్ చేస్తే ఇది హా!
పాజిటివ్ వైబ్స్ లాగా.
హా!
హ్మ్.
దీంతోని స్టార్ట్ చేస్తే ఇది కూడా పోతదేమో అన్న దాంతోని స్టార్ట్ చేసిన.
<laughs>
బట్ అంత బాగా రాలేదు.
హ్మ్.
I never posted that. దాని తర్వాత తర్వాత సో, కొన్ని నార్మల్‌గా ఏవన్నా యానిమే తెలుసు కదా మీకు.
హ్మ్.
యానిమే క్యారెక్టర్స్ ఉంటాయి కదా! అవి స్టార్ట్ చేశాననమాట.
హ్మ్.
అవి బాగొచ్చాయి.
హ్మ్.
అవి పోస్ట్ చేసినాను.
హ్మ్.
దాని తర్వాత ఫస్ట్ నేను చేసిందంటే 'ప్రభాస్' గారిది.
హ్మ్.
అది ఫస్ట్ పెయింటింగ్. దానిలో నేను కలర్ పెన్సిల్స్ కూడా యూజ్ చేశాను. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి 'మురారి' మూవీలో ఇద్దరు అండ్ హీరో, హీరోయిన్‌ది. అది పెయింటింగ్ అనమాట. దాని తర్వాత ఇంకా చూస్తున్నాను. Let's see ఇంకా మంచిగా వేస్తానని I am hoping.
Okay. Okay. So, anyways మీరు స్టార్ట్ చేసిన ఫస్ట్ పెయింటింగ్ ఇదే కదా!
Yeah!
So, దీంతో స్టార్ట్ చేశారట. బట్ పోస్ట్ చేయలేదు కదా!
హ్మ్. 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 యెస్.
ఎందుకు ఇంత బాగుంది కదా! మీకు అనిపించలే ఇంకా సాటిస్ఫాక్షన్? మరి అదే అక్కడే తెలిసిపోతుంది అనమాట ఎంత ఇంకా డెవలప్ అవ్వాలి అనేది.
లేదు. ఆహా! <chuckles>
సో, ఇందాక బ్యూలా గారు చెప్పారు కదా, ఇదిగోండి Prabhas painting. So, colour ఇది వచ్చి బ్లాక్ అండ్ వైట్. మురారి ఎంత లైవ్లీగా ఉంది కదా. సో, అండ్ మీరు ఇందాక ఇందులో కూడా మండాల ఆర్ట్ అని చెప్పేసి కొన్ని చూశాను.
యాహ్!
ఇది ఇంకా కష్టం కదా, చాలా టైం పడుతుంది కదా ఇది.
చాలా టైం పడుతుంది. బట్ చాలా పీస్‌ఫుల్‌గా ఫీల్ అయితారు. మీరు చెప్తున్నా మీరు కూడా స్టార్ట్ చేయండి. చాలా పీస్‌ఫుల్‌గా ఫీల్ అయితారు.
అవునా? స్టార్ట్ చేయాలి, ఎందుకంటే కళలు ఉన్నదే కాన్సన్ట్రేషన్ పెరగడానికి.
హ్మ్.
మనకి ఒకదాని మీద ఫోకస్ ఉండదు ఒక్కొక్కసారి. సో ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే ఇది బాగా రావాలి అనే దీంతో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం, అక్కడ మనకి బాగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
యెస్. యెస్.
సో మీకు ఇది ఎంత టైం పడుతుంది ఇది డ్రా చేయడానికి మీకు?
నార్మల్‌గా ఒక హాఫ్ డే.
ఏం లేదు అంటే మీరు జాబ్ చేస్తున్నారు కదా, జాబ్ లేకుండా అయితే
హ్మ్. ఒక హాఫ్ డేలో ఏసేస్తాను. ఒక 6 అవర్స్, 7 అవర్స్‌లో ఏసేస్తాను.
వేసేస్తారు, మధ్యలో ఇంకేం ఉండదు, కాన్సన్ట్రేషన్ అంతా దీని మీదే ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇలాంటివి చాలా ఉన్నాయి.
So as it is మీరు ఫోటో చూడగానే మీకు అంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా ఎలా ఉంటుందండి? దేని ఏదైనా చూసాక దీన్ని పెయింట్ చేద్దాం అనిపిస్తుందా? లేకపోతే ఎలాగ మీరు మీకు నాకు తెలిసి స్కెచ్ పెయింటింగ్ వేసే వాళ్ళైతే ఏదైనా చూస్తే అది బాగా నచ్చితే క్యాప్చర్ చేసుకొని చేస్తుంటారు.
హ్మ్.
మీరు అలా క్యాప్చర్ చేసుకుంటారా?
అంటే అది కాపీ అయిపోయినట్టు చాలా మంది క్రిటిసైజ్ చేస్తారు సోషల్ మీడియాలో.
<giggles>
But what we do is like ఏదన్నా ఒక ఆబ్జెక్ట్ నార్మల్‌గా కనిపించిందనుకో, ఏదైనా సీనరీ, అరే!
హ్మ్. హ్మ్.
ఇది బావుంది కదా! దీన్ని ఇలా ఏస్తే బావుంటుంది కదా! ఇక్కడ ఈ పెయింటింగ్ వావ్! ఇది బావుంటది ఇది ఏస్తే అని చెప్పేసి మైండ్‌లో ఫిక్స్ అయిపోద్దనమాట.
హ్మ్.
ఏదైనా సీనరీ లైక్ నార్మల్‌గా సన్‌సెట్, సన్‌రైజ్ లేదంటే ఒక దగ్గర ఇల్లుండి, చెట్లుండి అలాంటి పెయింటింగ్ ఏయడానికి ఇష్టంగా అనిపిస్తది.
హ్మ్.
వెయ్యాలి, వెయ్యాలి అని ఒక ఆతృత వస్తదనమాట.
హ్మ్. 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 బావుంటుంది.
మంచిగా అనిపిస్తది.
మళ్ళీ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్నలా చూసుకోవడం అండ్ మీరు వేసిన దీంట్లో నేచర్ ఇప్పటి వరకు లేదు కదా?
ఆ! అలా చూస్తుండిపోవచ్చు. ఆహ్, అది ఆ!
ఇది కంప్లీట్ స్కెచ్ వర్క్.
అంటే నేచర్‌ది వర్క్స్‌లోనే.
పెయింటింగ్ వర్క్స్‌లో ఉందది. మీరు వేసిన పెయింటింగ్ వర్క్స్‌లో ఉంది. అండ్ దీంట్లో క్యాన్వాస్ పెయింటింగా మీరు చేస్తుంది? క్యాన్వాసే కదా?
ప్రస్తుతానికైతే నేను షీట్స్ యూజ్ చేస్తున్నాను.
హ్మ్.
క్యాన్వాస్ అనేది ఇంకా కొనలేదు. I will buy them and I will definitely do it.
And ఇందులో నెక్స్ట్ స్టేజ్ వెళ్ళడానికి ఏంటి ఇప్పుడు క్యాన్వాస్, పెయింటింగ్ ఇందులో?
<chuckles> ఇంకా నేర్చుకోవాలి. డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఇదేని కాదు. దీంట్లో వేరే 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 మీడియమ్స్ ఉంటాయి. లైక్ ఆయిల్ పెయింటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను దీంట్లో. <clears throat> పెయింటింగ్‌లో. ఆయిల్ పెయింటింగ్ చాలా బావుంటుంది. లైక్ ఈవెన్ మనం పోర్ట్రెయిట్స్ వేస్తాం గదా! అది ఇంకా లైవ్లీగా కనిపిస్తదనమాట ఆయిల్ పెయింటింగ్స్ మీద. అండ్ దాని తర్వాత ఇంకా నేర్చుకోవాలి అంటే అబ్స్ట్రాక్ట్ ఆర్ట్స్ ఇవన్నీ నేర్చుకోవాలని ఆశ.
Very nice. So, ఇప్పుడు ఇవన్నీ స్టిల్ ఫోటోగ్రాఫ్స్ కదా! సో, ఫోటోగ్రాఫ్స్ చూస్ చేశారు.
యెస్.
అంటే లైవ్ మనిషి ఇప్పుడు ఒక పర్సన్ ముందు ఉంటే లైవ్‌లో అది కూడా నెక్స్ట్ మీ స్టెప్‌లో ఉందని చెప్పారు కదా!
హ్మ్. యెస్. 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 అది గూడా నేను ట్రై చేయాలనుకుంటున్నా.
సో, దానికి కూడా
Because అది కూడా లైక్ ఒకలాంటి టాలెంటే అండ్ I just హ్మ్.
అవును. అంటే కదులుతున్నప్పుడు వేయడం అనేది చాలా రేర్ కళ అన్నమాట.
చాలా రేర్‌గా వచ్చే టాలెంట్ అది.
అవును.
హ్మ్.
హ్మ్.
అవును. అయితే బట్ ప్రస్తుతానికేంటంటే టైం లేక నేను దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. But I am trying to make time. అంటే దానికి కొంచెం టైమ్ ఇచ్చి నేర్చుకోవాలని నా ఆశ.
హ్మ్.
But I will do it.
Okay. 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 So, next further plans ఇందాక మీరు ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పారు కదా! నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఒక ఆర్ట్ స్కూల్ అనేది స్టార్ట్ చేస్తారని.
హ్మ్. Yes.
ఎలా స్టార్ట్ చేస్తారు? అంటే వాళ్ళకి ఈవినింగ్ టైమ్స్ లేకపోతే ఒక హాబీ లాగా చేస్తారా? లేకపోతే ఇది కూడా ఒక ప్రొఫెషనల్ కోర్స్ లాగా వాళ్ళకి చేస్తారా? ఏ ఏజ్ నుంచి చేద్దాం అనుకుంటున్నారు?
So, age doesn't matter. ఎవరైనా రావచ్చు. ఎందుకు because నేను 2020 అంటే లైక్ నాకొక 20 ఇయర్స్, 19 ఇయర్స్‌లో స్టార్ట్ చేసినా నేను ఇదంతా.
<laughs> హ్మ్. హ్మ్.
Because అందరూ అనుకుంటారు చిన్నప్పటి నుంచి నేను చేసుంటావు అది అని చెప్పేసి. ఏజ్ డజంట్ మ్యాటర్. ఎవరైనా నేర్చుకోవచ్చు. బట్ ఓన్లీ థింగ్ is నేను ప్రొఫెషనల్‌గా తీసుకెళ్దాం అనుకుంటున్నా. Like I want to tell society like ఇది కూడా మంచి ప్రొఫెషనే.
దీంట్లో నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది.
అవును.
ఇది పిల్లలకు సంతోషం అయితే చేయనియండి, దీంట్లో తప్పేముంది? See, they are not doing some like crime, అలా ఏం చేయట్లేదు, సంథింగ్ ఏదో చెడు అలవాట్లకు వెళ్ళట్లేదు కదా. వాళ్ళకి నచ్చింది చేయాలనుకుంటున్నారు.
అంతే కదా!
అది కూడా మంచి ప్రొఫెషన్, మంచి స్కిల్ ఇది. అండ్ దీన్ని ఇంకా ఇంకా వేరే లెవెల్స్లో తీసుకెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా చాలా మంది దీన్ని గుర్తించాలనుకుంటున్నాను నేను.
అండ్ మీకు ఎస్పెషల్లీ గర్ల్స్‌కి ఇంతకు ముందు అంటే ఇంకొంచెం రెస్ట్రిక్షన్స్ ఉండేవి, కానీ ఇప్పుడు కొంచెం ఫ్రీ మూవ్ ఉందన్నమాట పిల్లలకి. బట్ ఇప్పుడు కూడా ఎక్కువగా చదవాలి, ఎక్కువగా ర్యాంక్స్ తీసుకురావాలి అని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు కదా! అలా ప్రెషర్ కాకుండా పిల్లలు నెక్స్ట్ జనరేషన్‌లో ఏం చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుంది? అండ్ వాళ్ళకి ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
నేను చదువులో ఓకే, బాగానే చదువుతాను. <chuckles> చెప్పాలంటే బాగా చదువుతాను, కానీ నాకు ఒక ప్రెషర్ ఉండేదన్నమాట.
<laughs>
నాకు చదవడం ఇష్టం లేదు. I just want to say.
actually ఒకటి చెప్తారు కదా! బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ వాళ్ళే ఎక్కువగా ఇలాంటి వాటి మీద ఎక్కువగా Focus చేసి చేస్తారని.
Yeah! Yeah! అవును. <chuckles> బట్ నేను ఎక్కువ కాంపిటీటివ్గా ఉంటుండే అనమాట.
ఓకే.
చిన్నప్పటి నుంచి చాలా కాంపిటీటివ్, లైక్ మార్క్స్ రావాలి. Because my father used to tell, 1 mark పోయినా కూడా ఇది ఎందుకు పోయింది, ఇందులో ఎందుకు పోయింది, అలా ఉండే అనమాట.
<laughs> అవును. అవును. హ్మ్. హ్మ్.
మా ఫాదర్ అంటే చాలా రెస్పెక్ట్ అండ్ భయం ఉండే నాకు.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో ఏంటంటే మస్తు కాంపిటీటివ్గా ఉండే, మార్క్స్ తెచ్చుకోవాలి, ప్రెషర్, మైండ్కి ఎక్కువ ప్రెషర్ తీసుకునేదాన్ని.
ఎక్కువుంటుంది. అవును. అవును.
So I would say no, marks ఎవ్వరికీ మ్యాటర్ కాదు. See, I'm HR, okay. నాకు తెలుసు మీరు రెజ్యూమేస్ పంపినా కూడా మేము మీ మార్క్స్ చూడమండి. Don't worry. Even to the parents I'm telling you, don't worry about the marks, don't worry about the college, don't worry.
<chuckles> హ్మ్.
మీకు వచ్చే మార్క్స్లో మీకు సి ఐఐటి, ఐఐఎమ్స్ అవి దాంట్లో మీకు మార్క్స్ రావాలంటే you can try. But when you are like ఒక సర్టెన్ పొజిషన్ వరకే నేను చేయాలనుకుంటున్నాను దాంట్లో అంటే మార్క్స్ డజంట్ మ్యాటర్.
హ్మ్.
ఇప్పుడు ఎవ్వరు కూడా మార్క్స్ చూడట్లేదు. సో కాబట్టి I would say people to start something new, something which like వాళ్ళకి మంచి పీస్ని ఇచ్చేది, వాళ్ళకి మంచిగా అనిపించేది, దాంట్లో ఇంకా ఇంకా ఎదగాలి, నేను ఇంకా ఇంకా ట్రై చేయాలి, ఇంకా బాగా చేస్తే బాగుంటుంది, ఇన్నోవేటివ్గా ఆలోచించాలి.
ఇన్నోవేషన్‌గా ఆలోచించాలి. ఆ!
And at the same time మీకున్న రిసోర్సెస్తోనే చిన్న చిన్నగా స్టార్ట్ చేయడం చేయండి. Because lazy అవ్వద్దు, ప్రోకాస్టినేట్ చేయొద్దు. అరే ఇప్పుడు ఇప్పుడు చేస్తాం, మళ్ళీ చేద్దాంలే, మళ్ళీ చేద్దాం, లేదు రేపు మళ్ళీ చేస్తా, రేపు మళ్ళీ చేస్తా, రేపు అదొద్దు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
స్టార్ట్ చేయండి, కూర్చొని స్టార్ట్ చేయండి. సో దానివల్ల ఏంటంటే మీకు కొంచెం కాన్సన్ట్రేషన్ బిల్డ్ అవుతుంది. ఏదైనా కళ ఉన్నా సరే మీకు అనుకుని చాలా మంది అనుకుంటారు నాకు ఈ కళ లేదు, నాకు ఈ కళ లేదు, చెప్పలేము. అన్నీ ట్రై చేయండి, ఏది వచ్చినా ట్రై చేయండి.
అవును. అవును. అవును.
దాంట్లో మీకు అది ఇంట్రెస్ట్ కలుగుతుందేమో, దాంట్లో మీకు ఇంకా టాలెంట్ ఉందని మీకు తెలుస్తుందేమో, మీరు గుర్తిస్తారేమో. సో దాన్ని నేనేమంటానంటే ట్రై 100 థింగ్స్.
హ్మ్.
100 ఏంటి, లక్షైనా ట్రై చేయండి, ఏదైనా సరే ట్రై చేయండి first. And don't give up.
Okay. హ్మ్.
Don't give up, don't ever give up. అరే దీంట్లో రాలేదు, నేను ఇంకా గివ్ అప్ చేసేస్తాను, దీంట్లో ఇది పోయింది వద్దులే, ఇంక మళ్ళీ ఇంకేం చేస్తాం మనకు లేదులే అని వదిలేయకండి. దాంట్లోనే ఇంకా ఇంకా ఎలా బెటర్ అవ్వాలి అని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే you will get to a point where you will feel like I have done something in my life, అలా అనిపిస్తుంది అనమాట మీకు.
హ్మ్. హ్మ్.
I will suggest that.
So మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే ఫోకస్ మార్క్స్ మీద కాదు, ఎక్కువ Talent ఎక్కువ ఫోకస్ చేయాల్సింది, స్కిల్స్ ఎక్కువ నేర్చుకోవాలి.
Yes. Skills నేర్చుకోండి. యాహ్! స్కిల్స్ నేర్చుకోండి.
ఏమో ఇప్పుడు ఇంకా options ఎక్కువ ఉన్నాయి నేర్చుకోవడానికి కూడా.
If you are becoming an IT person or if ఆ! ఉన్నాయి.
యాహ్!
చాలా ఉన్నాయి. కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. అండ్ యూట్యూబ్‌లో అయితే కొట్టేస్తే వచ్చేస్తది.
అవును.
మినిట్స్‌లో వచ్చేస్తది. So try it.
మనకు కావాల్సింది ఓన్లీ కాన్సంట్రేషను.
Yes. And time.
చెయ్యాలి అని టైం కావాలి. Okay. Thank you so much Beulah గారు. అంటే ఎందుకంటే ఈ ఏజ్ నుంచే, అంటే చాలా చిన్నప్పటి నుంచే స్టార్ట్ చేయాలి, లేకపోతే మధ్యలో రాదు అని అంటుంటారు ఈ టాలెంట్. బట్ ఎక్స్ట్రాడినరీ స్కెచెస్ ఇవైతే. సో చాలా బాగున్నాయి.
Thank you so much. Thank you so much.
ఇంకా ఫ్యూచర్‌లో మీరు ఇంకా నెక్స్ట్ జనరేషన్‌లో ఇంకా చాలా మందిని ఇలా తయారు చేయాలి.
I will love to.
next మీరు అనుకున్నట్టుగా ఫ్యూచర్‌లో ఒక గ్యాలరీని కూడా స్టార్ట్ చేసి సక్సెస్‌ఫుల్‌గా రన్ అవ్వాలి.
Thank you so much.
Thank you so much.
Thank you so much.
So చూసారు కదండి, ఈ జనరేషన్‌లో ఒక అమ్మాయి బయటకెళ్ళి జాబ్ చేయడం అనేదే కష్టం అనుకుంటే, కళలు 64 కళలు ఉన్నది ఊరికే కాదు, స్ట్రెస్ రిలీఫ్ కోసమే. ఆ స్ట్రెస్ రిలీఫ్‌లోనే మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి బ్యూలా గారు చెప్పినట్లు హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా సరే ఫస్ట్ ఇప్పటికిప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేస్తే ఏమో ఫ్యూచర్‌లో అదే మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకొస్తుందేమో. Thank you so much అండి.
Thank you for inviting me. Thank you so much.
Thank you. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మగువ మగువ. నమస్తే.